అందరికీ నమస్కారం అండి. నా పేరు SURESH, మాది VSB NEWS. ఏం లేదు సార్, మంచితనానికి కూడా ఒక లిమిట్ ఉండాలి, సహనానికి కూడా ఒక హద్దు ఉండాలి. అయితే ఈరోజు నాకు ఒక సంఘటన చాలా బాధ కలిగించింది. నేను రెండు మూడు రోజుల క్రితం మహాలక్ష్మి మార్కెట్లో ఆకలి కేకలని ఒక ఆర్టికల్ని ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఆ ఆర్టికల్ చూసి చాలామంది దాతలు స్పందించి ఈరోజు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు ఫుడ్ అనేది వాళ్ళకి ఏ లోటు లేకుండా చేయడం జరిగింది. రోజు ఇస్తున్నాం, ఇంతవరకు బాగానే ఉంది. మొన్న ఒక ఆయన ఎవరో ప్రెసిడెంట్ అట, ఆయన ఇక్కడికి మేము ఇస్తున్నాం మీరు ఇవ్వద్దన్నారు, కానీ అక్కడ వర్కర్స్ లేదన్నారు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఫేక్ News, మేము ఫుడ్ పెడుతున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారట సార్. అది ఎంతవరకు కరెక్ట్? ప్రతిరోజు భోజనం పెట్టేది దాతలు పెడుతున్నారు, నేను సపోర్టుగా ఉంటున్నాను. నాకు నేను ఇలా ఆ వార్త ఇవ్వగానే స్పందించి మేము భోజనం పెడతాం, మేము భోజనం పెడతాం, రోజుకు సుమారు వందలాది కాల్స్ నాకు వస్తున్నాయి. అయితే ఆ కాల్స్లో మధ్యలో భాగంగా ఇందులో మరి ఎవరో యాజమాన్యమో తెలియదు, అందులో వర్కర్సో తెలియదు, ఎవరో తెలియదు, కానీ ఫోర్ కాల్స్ ఏమంటే మీకు అమౌంట్ ఎంత కావాలో చెప్పండి, ఎంత వేయమంటారో, ఎంత ఇస్తే భోజనం సెట్ అవుతుంది అని అడుగుతున్నారు. అయ్యా, మీ ప్రయోగాలకి మీకు నమస్కారం, దిక్కుమాలి ప్రయోగాలు చేయకండి, ఎదవ నాటకాలు నా దగ్గర వద్దు. నేను కేవలం సేవ చేయాలని సంకల్పంతో చేస్తున్నాను. పిచ్చ పిచ్చ వేషాలు ఎవరూ వేయొద్దు. ఫేక్ News, ఫేక్ ఛానల్ అన్నారంటే కనుక పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మీరు వాట్సాప్లో షేర్ చేసినట్టుగా నేను కనుక షేర్ చేయడం మొదలెడితే ఎవరైతే షేర్ చేస్తారో మీ బతుకులు బయటపడిపోతాయి. నాకు ఏమి వద్దు, దయచేసి చాలా క్లియర్గా చెప్తున్నా. అక్కడ ఆకలిగా ఉన్నారు, వాళ్ళకి అన్నం పెట్టే అవకాశం నాకు ఇవ్వండి, మీకు దండం పెడతాను. ఎదవ ప్రయోగాలు అది చేయకండి. ఇప్పుడే ఆ చుట్టుపక్కల బొప్పన సుబ్బారావు గారు కావచ్చు, ఇంకా నాయకులు కేబుల్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ రావడం జరిగింది. అక్కడ ఎంక్వైరీ చేసుకున్నారు. ప్రతిరోజు కూడా దాతల సహాయంతో నా ఆధ్వర్యంలో అక్కడ భోజనం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందని వారు అక్కడ వాచ్మెనే చెప్పడం జరిగింది. నెక్స్ట్ అమ్మా సేవ సమితి వాళ్ళు కూడా నాకంటే ముందు వాళ్ళు ఫుడ్ అనేది సప్లై చేయడం జరిగింది. అయితే మరి వీళ్ళు ఎందుకు ఇలా ప్రచారం చేస్తున్నారనేది నాకైతే తెలీదు. అంటే మీరు అక్కడ ఏదో దాస్తున్నారు. ఇప్పుడు మీరు ఎంతవరకు తెగ తెగే వరకు మీరు లాక్కొచ్చారుగా. అసలు విషయం ఇప్పుడు నా స్పీచ్ అయిన తర్వాత రెండు వీడియోస్ పెడతాను, అది మీరు చూడండి. అందులో ఒకటి విన్న తర్వాత మీ స్పందన తెలియజేయండి, అసలు ఏం జరుగుతుంది అనేది. ఓకే, ఎదుటివాడు భోజనం పెడుతున్నప్పుడు చెడగొట్టే ప్రయత్నం చేయకండి. మీరెవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు. మీతో నాకు గొడవ ఎందుకు చెప్పు, నాతో మీకు గొడవ ఎందుకు? అసలు దేనికోసం గొడవ పడాలి? ఆస్తి కోసం గొడవ పడుతున్నాం మనం. ఎదుటివాడి కడుపు నింపడానికి ట్రై చేయండి, చెడగొట్టడానికి ట్రై చేయకండి. మీకు నిజంగా సిగ్గు ఎగ్గు మానవత్వం ఉంటే, మీరు మనుషులైతే నిజాన్ని మాట్లాడండి. ఒక ఛానల్పై ఏదో అబద్ధ ప్రచారం చేయాలని ట్రై చేస్తే కనుక గుర్తుపెట్టుకోండి, ఎవడైనా దొరుకుతాడు. నాది permit, government of India permission ఉన్న ఛానల్, అది యూట్యూబ్ ఛానల్ కాదు. ఒక యూట్యూబ్ ఛానల్ అని చెప్పి అంటున్నారు, ఇండైరెక్ట్గా మెసేజ్ పెట్టడం కాదు. మీరు రండి, మీకు నిజంగా నిబద్ధత నిజాయితీ ఉంటే అక్కడికి రండి, చూడండి వాళ్ళ పరిస్థితి. వాళ్ళందరూ వాయిస్లు తీసుకున్నాం, ఇక్కడితో ఆపేసి మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం. మేము వాళ్ళకి భోజనాలు మాత్రమే పెడతాం, ఇంకేమీ మాకు అనవసరం, మిగిలింది ఏ గొడవ నాకు లేదు. లేదంటే కనుక అక్కడ వర్కర్స్ వాయిస్లు అన్నీ తీసుకున్నాను ఆల్రెడీ, నేను మొత్తం బయట పెట్టేస్తా. అది మీరు ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కావట్లా.
నేనేదో ఆ ఎంక్వైరీల కోసం రావట్లేదు అక్కడికి, కేవలం ఆకలి భోజనం పెట్టాలి, ఈ ఒక్క విషయం గురించి మాత్రమే నేను అక్కడ రావడం జరుగుతుంది. ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా నాకు మహాలక్ష్మి మార్కెట్తో సంబంధం లేదు, నాకు అనవసరం కూడా. సో దయచేసి ఒక్క మరి ఒకసారి వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను, దయచేసి నా జోలికి రాకండి, మీ జోలికి నేను రాను. సర్వీస్ చేయడం అంటే ఇష్టం, సర్వీస్ చేయించడం అంటే ఇష్టం, పది మందితో అన్నం పెట్టించడం అంటే ఇష్టం. దయచేసి నా యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో దానికి అడ్డు తగలకుండా పది మంది కడుపు నింపడానికి నేను చేస్తున్న ప్రయత్నం దిగ్విజయంగా సాగాలని మీ ఆశీస్సులు కూడా అందించండి. అలాగే ఈరోజు ఏవిఎఫ్ఆర్ రోడ్లో బీహార్ నుంచి వచ్చిన ఎనభై మందికి ఉదయం తొమ్మిది గంటల కల్లా వేడి వేడి భోజనం అందించాం. సో మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి సార్. మీరు పెట్టలేకపోతున్నారు అనుకోకండి, నేను పెట్టలేకపోతున్నాను, కానీ పెట్టే మార్గం ఉంది. వాళ్ళ దాతలు ఉన్నారు, వాళ్ళు పెడుతున్నారు, నేను పెట్టట్లా, నా సొమ్ము కాదు, కేవలం డీజిల్ కొట్టించుకుంటున్నాను నా డబ్బులతో అంతే. సో దయచేసి అన్యదా భావించకుండా నా జోలికి రాకుండా మీ పని మీరు చూసుకుంటారని కోరుకుంటున్నాను. లేదంటే కనుక మొత్తం ప్రతి వర్కర్ దగ్గర సంబంధించి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ సవినయంగా బయట పెడతాను. మీరు ఏం కంగారు పడొద్దు. ఇక్కడతో వదిలేస్తారా, ఫేక్ ప్రచారం మీరు చేస్తారా? ఓకేనా? మామూలుగా మీరు ఫేక్ అయితే వాట్సాప్లో పంపించగలుగుతారు, నేనైతే డైరెక్ట్ ఛానల్లో టెలికాస్ట్ చేయగలుగుతాను, లైవ్ టెలికాస్ట్ ఇవ్వగలుగుతాను. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రచారం చేసే వాళ్ళు కూడా ఎవరో మిమ్మల్ని రాంగ్ అంటే తప్పుదో పట్టిస్తున్నారు, అది నాకు అర్థమైంది. సో నిజానిజాలు తెలుసుకోమని మిమ్మల్ని హృదయపూర్వకంగా దండం పెట్టుకున్నాను. నా ప్రశాంతంగా నా కార్యక్రమం సేవ చేసుకోవాలనుకున్నా నేను చేయనివ్వండి, అడ్డు తగలకండి. ఓకేనా? Thank you. భోజనం ఎవరు పెడుతున్నారు మీకు?
మీరే పెడతాండి సార్, మీరే పెడతాండ్రు,
మీరేంటే ఛానల్ వాళ్ళు పెడుతున్నారా, మీ ఛాంబర్ వాళ్ళు పెడుతున్నారా?
చాలా పెడతాంటండి, బయట నుంచి వచ్చి పెడతాంటండి. మా ఓనర్లు ఏం పెట్టలేదండి.
కదా? మరి ఎవరాళ్ళు ఇలాగా పబ్లిసిటీ చేస్తున్నారు?
ఏమో తెలదండి సార్,
మరి మాకు మినరల్ వాటర్, బిర్యానీ ప్యాకెట్లు మా వానర్ ఇస్తున్నాడని చెప్పి అన్నారు, అది ఎవరాళ్ళు?
ఏమో తెలియదు సార్, అసలు నాకు తెలియదు తెలియదండి. ఇక్కడ ఇది గేట్ కాడ ఉంది.
ఇప్పుడు నాలుగు రోజుల నుంచి మేము వస్తున్నాం కదా ప్రతిరోజు, నిన్ను కూడా భోజనం చేయని బ్రతిమాలుతున్నాను కదా.
వస్తాను బతిమాలుతాను.
పోనీ ఎవరికైనా భోజనం ఒక్కళ్ళకి లేట్ లోటు ఎవరికైనా ఉందా? చిన్న భోజనం కానీ
ఎవరికి లోటు లేదండి, మీరు వచ్చిన కాడి నుంచి ఎవరికి లోటు లేదండి, అందరికీ బాగానే ఉందండి.
ఉంది కదా. మరి ఎందుకు ప్రచారం చేస్తున్నారు మీ వాళ్ళు?
మరి ఏమో తెలదండి సార్, మరి నేను గేట్ కాడ ఉంటాను సార్. అంతా మీరు భోజనానికి అక్కడికి రమ్మంటారు సార్, ఎందుకు రా ఇక్కడ గేట్ ఆత్మని వేయడం తీయడం ఉంటుందని సార్, నేను భోజనానికి రావడం మంచిది సార్, ఇక్కడ అలాగే ఉంటాను సార్.
అంతే కదా. నీకు ఇందాక కూడా మనిషి వచ్చాడా భోజనం చేయవయ్యా అని చెప్పేసి రమ్మన్నారు అని చెప్పేసి వచ్చా కదా.
చెప్పారండి సార్, చెప్పారు.
పోనీ నీ వాళ్ళు ఎవరైనా పస్తున్నామన్న మాట నీ దగ్గర అంటున్నారా?
నా దగ్గర ఎవరేమన్నది.
పోనీ నీ కళ్ళెదురుగా చూసావు కదా ఎంత గిన్నెలతో అన్నం ఇస్తున్నావు వాళ్ళకి,
అవునులేండి, ఏంటి
లోపల భోజనాలు దొరుకుతాయి కదా మీకు.
అవును కదా?
ఇచ్చింది ఏమనండి అంత ఏంటండి?
నాలుగు రోజుల నుంచేనా అంత ముందు నుంచి వస్తున్నాయి? నాలుగు
ఆ నాలుగు రోజుల నుంచి
అంతకుముందు పరిస్థితి ఏంటి?
నాలుగు రోజుల నుంచి.
మీ వానర్లు అని పెట్టారా?
అంతకుముందు పరిచయం లేదు, మా ఓనర్లు ఏం పెట్టలేదండి.
పెట్టలేదు కదా. ఎలా బతికేవాళ్ళు మీ వాళ్ళు?
అంటే కూలి చేసుకుని బతికేవాళ్ళండి, బియ్యం కొనుక్కొని వండుకొని తినేసి అలా ఉండేవారు. ఎందుకంటే కూలి
ఇప్పుడు పనులు లేవు కదా, పనులు లేని కారణంగా ఇప్పుడు పనులు లేవు కదా, ఎలా ఉంటున్నారు?
ఇప్పుడు పనులు లేనప్పుడు పనులు లేనప్పుడు
పనులు నేనప్పుడు బయట పనికి పోయి.
అవును, వెళ్ళనప్పుడు ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి మేము పెడుతున్నామా లేదా?
నాలుగు రోజుల నుంచి మీరే పెడతాంటండి. ఈ పని ఎప్పుడైతే లేదో ఈ నాలుగు రోజుల నుంచి మీరే పెడతాంటండి.
అదే స్వచ్ఛంద సేవా సంస్థలు కదా పెట్టేది, అవునా? వాళ్ళందరినీ బ్రతిమాలు నేనే కదా తీసుకుంటున్నాను. ఇందులో నేనేం ఇది చేయట్లేదు కదా.
ఏం చేయలేదండి.
మరి పది రోజులు లోన్ మర్చిపోరు కదా భోజనం లేకుండా.
सोना पड़ेगा।
वही वही बोल रहा हूँ ना सर, अभी एक दो सौ किसी के पास तो भी है तो वो है, वही लेके हम लोग पैदल चला जाएंगे सोचा, क्योंकि अभी एक दो सौ किसी के पास है वो दुकान से किधर बिस्किट लेके खा सकता है, इसके लिए पैदल जाएगा सोचा। लेकिन आप लोग खाना देगा तो हम लोग को उतना प्रॉब्लम नहीं होगा।
ऐसा ऐसा रुके, हम आ जाएंगे।
ఆయన వస్తారు తీసుకుని. అమ్మ మీరు కూడా టిఫిన్ అన్నమ్మా.
अच्छा मिले।
అందరికి వస్తే ఎవరికి కంగారు పడదు.
చాలా ఎక్స్ట్రా ఉంటుంది నా దగ్గర ఫుడ్, ఏం పర్లేదు.
భోజనం వేసేయద్దు.
దుబారా नहीं करना है।
ఖానా దుబారా నహీ, ఓకే?
నేను చెప్పండి, నేను చెప్తాడు, నేను తెలుగు వచ్చు.
ఇబ్బంది లేకుండా.